ఓం శ్రీ గురుభ్యో నమః. చతుర్దశ మంజరికా స్తోత్రము. శ్రీ శంకర భగవత్పాదుల శిష్యులు రాసినటువంటి శ్లోకాలని చతుర్దశ మంజరికా స్తోత్రాలుగా చెప్పబడతాయంట. పద్మపాదాచార్యులు వారి ఉపదేశము. కాతే కాంత ధనగత చింత వాతుల కిం తవ నాస్తి నియాంత త్రిజగతి సజ్జన సంగతిరేకా భవతి భవాన్నవతరుణే నౌకా. ఓయి వాతరోగి, నీ భార్య ఎవరు? నీకు ఎల్లప్పుడూ ధనమును గురించిన చింతయేనా? నిన్ను సన్మార్గమును నడిపింపజేయగల వారెవ్వరూ లేకపోయారా? నువ్వు ముల్లోకాలు వెదికినప్పటికీ సంసార సాగాన్ని దాటించడానికి సజ్జన సాంగత్యం తప్ప వేరొక నౌక లేదని తెలుసుకోవయ్యా. తోటకాచార్యుని ఉపదేశము. జటిలో ముండి లుంచిత కేశ కాషాయాంబర బహుకృత వేష పశ్యన్నపి చ న పశ్యతి మూఢో హ్యుదర నిమిత్తో బహుకృత వేష. జుట్టును జడలుగా కత్తిరించుకోవడము, తలనున్నగా గొరిగించుకోవడము, పలు విధాలుగా జుట్టు కత్తిరించుకోవడం, కాషాయ వస్త్రాలు ధరించడం, ఇలా ఉదర పోషణం కోసమని పెక్కు వేషాలు వేస్తున్నారే కానీ లోక పరిస్థితులన్నీ చూస్తున్నను జ్ఞానోదయం కోసం మాత్రం ఎంత మాత్రం ప్రయత్నించడం లేదు. హస్తామలకాచార్యుని ఉపదేశము. అంగం గళితం ఫలితం ముండం దశన విహీనం జాతం తుండం వృద్ధో యాతి గృహీత్వా దండం తదపి న ముంచుత్యాసా పిండం. శరీరము కృశించి ముడతలు పడిపోయినా, తల పూర్తిగా నెరసిపోయినా, పండ్లు ఊడిపోయి నోరు బోసైపోయినా, ముసలితనం వచ్చి కర్రను పట్టుకొని గాని నడవలేకపోయినప్పటికీ ఆశ మాత్రం అతన్ని వదలడం లేదు. సుబోధని ఉపదేశము. అగ్రే వహ్ని పృష్ఠే భాను రాత్రౌ చుబుక సమర్పిత జానుః కరతల భిక్షాస్తరుతల వాసాస్తదపి న ముంచుత్యాసాపాశః. తన వారిలో ఉన్న సంబంధాలన్నింటినీ విడిచి చెట్ల నీడల్లో నివసిస్తూ రాత్రులందు చలికి ముడుచుకొని మోకాళ్లపై గడ్డం ఉంచుకొని పడుకుంటూ నిప్పు కాచుకుంటూ పగలు సూర్యుని ఎండను ఆశ్రయిస్తూ చేతిలో పడవేసిన భిక్షాన్నాన్ని తింటూ కాలం గడుపుతున్నప్పటికీ ఆశ మాత్రం విడిచిపెట్టడం లేదు. వార్తికాకారుల ఉపదేశము. కురుతే గంగా సాగర గమనం వ్రత పరిపాలన మాధవదానం జ్ఞాన విహీన సర్వమతేన ముక్తిన్న భజతి జన్మసతేన. గంగాసాగర సంగమము మునుగు చోట్ల స్నానాలు చేసినప్పటికీ, నోములు వ్రతాలు చేసినప్పటికీ, దాన ధర్మాలను ఎన్ని చేసినప్పటికీ అతడు జ్ఞానాన్ని పొందలేకపోతే నూరు జన్మలెత్తినప్పటికీ ముక్తిని పొందలేడు. శాస్త్రాలన్నీ ఈ విషయాన్ని చెప్తున్నాయి.
నిత్యానందుని ఉపదేశము. సురమందిరతరుమూల నివాస శయ్యాభూతలమజినం వాసః సర్వపరిగ్రహ భోగత్యాగః కస్య సుఖం న కరోతి విరాగః. దేవాలయాల చెంత నుండు చెట్ల క్రింద నివసిస్తూ, నేలపై పవలిస్తూ, జింకతోలు మొదలైన చర్మాలే వస్త్రాలుగా కలిగి ఉండి భోగాలన్నింటినీ త్యజించిన వాడే చరిస్తూ అట్టి వైరాగ్యాల వలన సుఖము ఎందుకు కలుగదు? ఆనందగిరి ఉపదేశము. యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీనః యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నద్దతి నద్దత్యేవా. యోగమునందు ఆసక్తి గలవాడైనా, భోగాలయందు ఆసక్తి గలవాడైనా, ఏకాంతంగా ఉండువాడైనా, బంధుమిత్రులతో కలిసి ఉన్నవాడైనా తన మనస్సును పరబ్రహ్మమునందు లగ్నం చేసి వినోదించేవాడు ఎల్లప్పుడూ ఆనందాన్ని అనుభవిస్తాడు. దృఢభక్తుని ఉపదేశము. భగవద్గీత కించితధీత గంగాజల లవకణికా పీత సకృదపీన మురారి సమర్చా క్రియతే తస్య యమేన న చర్చ. భగవద్గీతను కొంచెం అధ్యయనం చేసిన, గంగాజలంలోని ఒక బిందువునైనా పానం చేసిన, ఒక్కసారైనా భగవంతుని పూజించినను చాలు, అట్టివానికి యముని వలన ఎటువంటి భయము ఉండదు. నిత్యనాథుని ఉపదేశము. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. మళ్ళా మళ్ళా జన్మిస్తూ, మళ్ళా మళ్ళా మరణిస్తూ, తిరిగి తిరిగి తల్లి గర్భమున శయనిస్తూ ఈ సంసార సాగరాన్ని దాటజాలక నానా బాధలకు గురవుతున్న ఓ మురారి, దయతో సంసారం నుండి తరింపజేయము. యోగానందుని ఉపదేశము. రద్యాచర్పట విరచిత కందః పుణ్యాపుణ్య విసర్జిత పందః యోగి యోగ నియోజిత చిత్తో రమతే బాలోన్మత్తవదేవ. వీధుల్లో దొరికిన గుడ్డ మొక్కల బొంతను ధరించి పుణ్యపాపాల భేదాలను వర్జించిన వాడే యోగి తన చిత్తాన్ని బ్రహ్మమునందు లగ్నం చేసి పసిబాలులాగా ఉన్మత్తులాగా ఆనందంతో సంచరిస్తూ ఉంటాడు. సురేంద్రుని ఉపదేశము. కస్త్వం కోహం కుత ఆయాతః కామే జననీ కో మే తాతః ఇతి పరిభావిత నిజ సంసారః సర్వం త్యక్త్వా స్వప్న విచారః. నీవెవ్వరు, నేనెవ్వణ్ణి, నేనెక్కడి నుంచి వచ్చాను, నా తల్లి ఎవరు, నా తండ్రి ఎవరు, ఈ రీతిగా విచారించి సారము లేని ఈ ప్రపంచము స్వప్నంతో సమానమని గ్రహించి సమస్తాన్ని విడిచిపెట్టి గోవిందుణ్ణి సేవింపుము.
మేధాతిథి ఉపదేశము. త్వయి మయి సర్వత్రైకో విష్ణు యద్యం క్యుప్యసి మయ్య సహిష్ణుః భవ సమచిత్త సర్వత్రత్వం వాంఛస్య చిరాద్యతి విష్ణుత్వం. నీ అందును నా యందును సర్వత్రా విష్ణువు ఒక్కడే ఉంటాడు. సహనం లేని వాడవై నిష్కారణంగా నాపై కోపిస్తున్నావు. నీవు శీఘ్రంగా విష్ణువులో ఐక్యంను సాధింపగోరుదువేని భేదబుద్ధిని త్యజించి అంతటను సమచిత్తుడివై ఉండి గోవిందుణ్ణే సేవించు. భారతీ వంశుని ఉపదేశము. కామం క్రోధం లోభం మోహం త్యక్త్వాత్మానం పశ్యతి సోహం ఆత్మజ్ఞాన విహీనా మూఢ స్తే పజ్యంతే నరక నిరూఢాః. కామ క్రోధ లోభ మోహాలను వదిలి నేనెవర్ని అనే ఆత్మవిచారణ చేయాలి. ఆత్మజ్ఞాన విహీనులైన మూఢులు ఈ అర్షడ్ వర్గాన్ని వదలకుండా వాటిని అంటిపెట్టుకుని సంసార నరకంలో పడి మ్రొగ్గుతూ ఉంటున్నారు. గేయం గీతానామ సహస్రం ధ్యేయం శ్రీపతిరూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీనజనాయ చ విత్తం. భగవద్గీతని విష్ణు సహస్రనామాల్ని ఎప్పుడూ సంకీర్తన చేయాలి. ఎల్లప్పుడూ శ్రీపతి రూపంపైనే మనసుని నిలిపి ధ్యానించాలి. ఎల్లప్పుడూ సజ్జనులతోనే సహవాసం చేయాలి. దీనజనులకు ధనమును పంచిపెట్టాలి. మూఢ కశ్చన వైయాకరణో డుక్రుణుకరణాధ్యయన ధురీణః శ్రీమత్శంకర భగవచ్చిష్యే ద్యోతిత ఆసీచ్చోదిత కర్ణః. మూఢైన ఒక వ్యాకరణ పండితుడు సర్వదా డుక్రుణకరణి అనే వ్యాకరణ సూత్రాన్ని వల్లవేస్తూ ఉండి శ్రీ శంకర భగవత్పాదుల శిష్యుల బోధనను విని తత్వం గ్రహించి పవిత్రుడవుతాడు. ఇది శ్రీ గురుశంకర విజయే శ్రీమచ్చంకర భగవత్పాద వైయాకరణ సంవాదే పరమహంస పరివ్రాజకాచార్యవర్య శ్రీమచ్చంకరాచార్య జ్ఞప్త శిష్యోపన్యస్త చతుర్దశ మంజరికా స్తోత్రం. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.